Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి మనం ధ్యానం చేస్తున్నటువంటి రీతిగా ఈరోజు మరొక విషయం గురించి మీ అందరికీ తెలియచేయడానికి ఈ వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. 107వ కీర్తన 20 వాక్యంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను. దేవుడు తన ప్రజలైనటువంటి వారిని, ఆపదలో ఉన్న వారిని, ప్రమాదంలో ఉన్నవారిని, అనారోగ్యంలో ఉన్నవారిని ఎలా బాగు చేశాడు, ఎలా విడిపించాడు అనే మాటను గురించినటువంటి వివరణ కీర్తనాకారుడు చెప్తూ తన వాక్కును పంపి, He sent forth his word and heal and rescue them from pit and destruction అనే మాట మనం చూస్తూ ఉంటాం. దేవుడు వారు పడిన గుంటల్లో నుంచి వారిని ఎలా విడిపించాడు అంటే గనక తన వాక్కును పంపి. ఎందుకు దేవుడు ఆయన దిగొచ్చి ఆయన అద్భుతం చేసి ఆయనే వారిని రక్షించకుండా, ఆయనే వారిని బయటికి లాక్కుండా తన వాక్కుని ఎందుకు పంపాడు? తన వాక్కును మాత్రమే పంపి ఆయన ఎలా వారిని విడిపించాడు అంటే గనక దేవుని వాక్యానికి, దేవుని వాక్కుకి ఆ శక్తి ఉంది. Word of God had power to heal and rescue pit and destruction. మనల్ని స్వస్థపరిచే శక్తి, మనల్ని విడిపించే శక్తి, గుంటలలో నుంచి మనల్ని లేవనెత్తే శక్తి దేవుని వాక్యానికి ఉంది. ఈ యొక్క మాటకి మూల వాక్యంలో హెబ్రీ బైబిల్ యొక్క ఆ పదంలో ఏమని రాయబడి ఉందంటే మూల భాషలో రాఫా. రాఫా అంటే అర్థం ఏంటంటే టు హీల్, మేక్ హెల్త్ఫుల్, స్వస్థపరచడం, స్వస్థత చేయడం, ఆరోగ్యవంతులుగా చేయడం, సురక్షితముగా చేయడం అనే అర్థాలు మనం చూస్తాం. అంతేకాకుండా ఇంకా మనం దాన్ని ధ్యానం చేస్తే కనుక of men, of persons, things, materials, resources, emotions and mind అని అక్కడ మనం చూడగలం. అంటే ఈ వీటన్నిటినీ స్వస్థపరిచే శక్తి దేవుని వాక్యానికి ఉంది. ఆఫ్ మెన్, మనుషుల్ని స్వస్థపరిచే శక్తి, మనిషిని స్వస్థపరిచే శక్తి, ఆఫ్ పర్సన్స్, వ్యక్తుల్ని స్వస్థపరిచే శక్తి, థింగ్స్, విషయాల్ని స్వస్థపరిచే శక్తి, వస్తువుల్ని స్వస్థపరిచే శక్తి, వనరుల్ని స్వస్థపరిచే శక్తి, మన మనసుని, మనస్సాక్షిని, తర్వాత మన భావోద్రేకాల్ని స్వస్థపరిచే శక్తి ఎవరికి ఉందంటే కనుక దేవుని వాక్యానికి ఉంది.
ఆయన వారు పడిన గుంటల్లో నుండి అనే మాట అక్కడ మనం చూస్తాం. గుంటలు అంటే అర్థం ఏంటంటే కనుక అపవాది యొక్క నివాస స్థలాలు. అపవాది భూమి మీద నుంచి త్రోసివేయబడినప్పుడు, పరలోకంలో నుంచి త్రోసివేయబడినప్పుడు భూమి మీద పడ్డాడు. తర్వాత దేవుడు భూమి మీద నుంచి కూడా వాడిని గుంటల్లోకి నెట్టేసినట్టుగా మనం చూస్తూ ఉంటాము. గుంటల్లోకి వెళ్ళిపోయాడు. లోతైనటువంటి గుంటల్లోకి అపవాదిని దేవుడు గంటేసినట్టుగా మనం చూస్తాం. సో ఆ గుంటల్లోనూ పడిపోయినటువంటి ఈ అపవాది మనుషులందరినీ కూడా గుంటల్లోకి లాగే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈరోజు ఎలాంటి భయంకరమైనటువంటి గుంటలు, మానసిక సంబంధమైనటువంటి ఆ యొక్క గుంటల్లోనికి మనల్ని అపవాది గంటేసిన, ఆర్థిక పరమైనటువంటివి, వస్తుపరమైనటువంటివి, మానసిక సంబంధించినటువంటి విషయాలు, ఏ విషయాల్లో అపవాది మనల్ని గుంటల్లోనికి లాగేసినా అక్కడి నుంచి మనల్ని కాపాడే శక్తి, మనల్ని విడిపించే శక్తి, మనల్ని బయటికి రెస్క్యూ చేసి తీసుకొచ్చే శక్తి దేవుని వాక్యానికి ఉంది. We need word of the God for that situation. ఆ సందర్భానికి ఆ గుంటలో నుంచి బయటికి రావాలంటే మనకి కౌన్సిలింగ్ కాదు, మనకి లేకపోతే వేరే వేరే విషయాలు కాదు, మనకు కావాల్సింది వాక్యం. మనకు కావాలి. వాక్యానికి ఆ శక్తి ఉంది. వాక్యము మనల్ని స్వస్థపరచగలదు. రెండు, వాక్యము మనం పడిన గుంటల్లో నుంచి మనల్ని విడిపించగలదు. ఈరోజు ఎలాంటి భయంకరమైనటువంటి గుంటల్లో మనం పడిపోయినా, ఎలాంటి భయంకరమైనటువంటి గుంటల్లోనికి మనల్ని లాగివేసిన, లోకం లాగివేసిన, వ్యక్తులు గెంటి వేసిన, అపవాది బంధించిన దేవుని వాక్యాన్ని కనుక మనం తీసుకోగలిగితే, ధ్యానం చేయగలిగితే, వినగలిగితే, పట్టుకోగలిగితే, ఆ వాక్యాన్ని మనం నమ్మగలిగితే కనుక ఆ వాక్యం మనల్ని ఆ గుంటల్లోంచి బయటికి తీసుకొస్తుంది. So word of God had power to heal and rescue from the pits and destruction of the enemy. అపవాది తవ్విన గుంటల్లో నుంచి, నాశనంలో నుంచి, శత్రువు నీ కొరకు పన్నినటువంటి పన్నాగాల్లో నుంచి నిన్ను విడిపించే శక్తి దేవుని వాక్యానికి ఉంది. ఆ వాక్యం మన చేతుల్లో ఉంది. సో ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఇది మనల్ని స్వస్థపరిచేది, ఇది మనల్ని ఎవ్వరికీ చెప్పుకోలేనటువంటి గుంటల్లో పడిపోయినటువంటి మన జీవితాన్ని మరలా బయటికి తీసుకొచ్చి, మరలా మనల్ని రెస్క్యూ చేసి బయటికి తీసుకొచ్చి మనల్ని కాపాడేది వాక్యము. లోకపరంగా చూడండి, ఎప్పుడన్నా ఎలాంటి ప్రళయాలు కానీ, తుఫాన్లు కానీ, వరదలు కానీ, భూకంపాలు కానీ, ప్రకృతి సంబంధమైనటువంటి వైపరీత్యాలు సంభవించినప్పుడు రెస్క్యూ టీమ్స్ వస్తాయి. వాళ్ళు ఏం చేస్తారండి? ఆ ప్రమాదంలోంచి మనల్ని బయటికి తీసుకొస్తారు. అలాగే మనల్ని బయటికి తీసుకొచ్చేది వాక్యం. ఇది ఒకవేళ ప్రభుత్వం వారు పంపించే రెస్క్యూ టీం అన్నా ఫెయిల్ అవ్వచ్చేమో కానీ మనల్ని కాపాడడం విషయంలో వాక్యం మాత్రం ఫెయిల్ అవ్వదు. వాక్యానికి అలాంటి శక్తి ఉంది. ఆ వాక్యం మన చేతిలో ఉంది. దీన్ని ధ్యానించండి, దీవించబడండి. May the Lord bless you. Thank you. Praise Lord.